హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు ఆషు సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో నేను వచ్చాను, మీతో వీడియో షేర్ చేస్తున్నాను అంటే ఏదో ఒక స్పెషల్ సేలే ఉంటుంది కదా. నిజమేనండి, ఈసారి కూడా ఆషాఢం సేల్ అయితే స్టార్ట్ అవబోతోంది మన ఆషు సిల్క్స్లో ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి. మరి ఈ ఆషాఢం సేల్లో ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు, ఎలాంటి ఆఫర్స్ ఉంటాయి, సాయి ఉన్నాడు మనతో పాటు, కనుక్కుందాం పదండి. Hello sir, నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా ఆషాఢం సేల్ ఎప్పుడు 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 ఆషు సిల్క్స్లో నిజంగానే వచ్చేసింది సేల్ అయితే.
Hi madam. అవును, యాక్చువల్గా మనం నార్మల్ డేస్లోనే తగ్గం, ఈసారి అస్సలు తగ్గం. ఆషాఢం అంటే అస్సలు తగ్గేది లేదు.
అస్సలే
ఇంకా ఈసారి మనం లాస్ట్ టైం సిక్స్టీన్ ఫిఫ్టీన్కి ఇచ్చిన శారీ ఇది. మనం ఈసారి జస్ట్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం.
ట్రిపుల్ నైనా
త్రిబుల్ నైన్ థౌజండ్ రూపీస్కి ఇస్తున్నాం.
చూసారా, స్టార్ట్ అయిపోయింది.
ఇంకా ఆషాఢం అంటేనే అసలు అది అంబరాలు సంబరాలు అంటారు ఈసారి.
వైల్డ్ ఆఫర్సా?
వైల్డ్ ఆఫర్స్ ఈసారి. ఫైర్ ఇప్పుడు దాకా ఫైర్ ఆఫర్సే, ఇప్పుడు వైల్డ్ ఆఫర్స్.
Thousand rupees wild offers
ఇంకా చూసిన ఎంత బాగున్నాయి. Thousand rupees madam పెట్టుబడులు కానీ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్.
thousand rupees నుంచి స్టార్ట్ అవుతాయా?
ఇవే కాదు చాలా ఉన్నాయి థౌజండ్లో. ఇదిగోండి ఇవన్నీ థౌజండ్ రూపీసే. మనం last time sixteen fifty video ఎవరైనా చెక్ చేసుకున్నా సిక్స్టీన్ ఫిఫ్టీ.
సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇచ్చారండి. అవును
సో మనం కూడా అందరిలాగా నైంటీ పర్సెంట్ అలా ఆఫర్స్ ఇద్దాము, గోల్డ్ ఇద్దాం అనుకున్నాం. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడం కన్నా కొత్తగా ఇవ్వాలి కదా,
అవును, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చినట్టే అవుతుంది అది.
అవుతుంది. సో ఈసారి ఏంటంటే మనం ఏంటంటే జెన్యున్గా చూపించాలి.
ఓకే,
సో అందుకే మనము ఈ ప్రైజెస్కి ఇచ్చేస్తాం డైరెక్ట్. బయట ఒక శారీ కొని ఆ గోల్డ్ కొనుక్కునే ప్రైస్ ఇక్కడ శారీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా వాళ్ళే గోల్డ్ కొనుక్కోవచ్చు, నచ్చింది మిగులుతాయి.
ఇంకా మార్కెట్ మన డబ్బులు మనకే మిగిలి ఉంటాయి.
ఇంకా silver gold ninety percent eighty percent ఎలా ఇచ్చేస్తారు మేడం, మీకు నచ్చింది కొనుక్కోవచ్చు.
అప్పుడు మన ఇష్టం వచ్చింది కొనుక్కోవచ్చండి.
ఈ మధ్యన వన్ రూపీ ఇస్తున్నారు, బంగారం ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
అది వాళ్ళ చాయిస్ అవుతుంది. మన దగ్గర ఉంటే మన చాయిస్ ప్రకారం ఏదైనా ఉంటాయి.
మీ చాయిస్. ఇప్పుడు ఏమన్నా అది ఇదే చీర మూడు వేలు కొనుక్కునే బదులు ఇక్కడ పదిహేను వెయ్యి రూపాయలకి వస్తుంది కదా, రెండు వేలు మిగులుతుంది.
వెయ్యి రూపాయలకే వచ్చేస్తుంది. ఆ రెండు వేలతో మనకి నచ్చింది కొంటాం.
ఇరవై గ్రాములు వెండి కొనుక్కోవచ్చు, ఇరవై గ్రాములు ఇవాళ థౌజండ్లో. ఇంకా ఇవన్నీ ఇందులో మనకి థౌజండ్ నుంచి టూ థౌజండ్ దాకా ఫుల్ కలెక్షన్ ఉన్నాయి మేడం ఈ శారీస్లో. ఇవి వచ్చేసి ప్యూర్ అండి, ఇప్పుడే వచ్చిన ప్రైజెస్ వేస్తున్నాం మనము. సో ఫుల్గా ఉన్నాయి వీటిల్లో ప్యూర్.
ప్యూర్ కలెక్షన్ కూడా ఉంటుంది కదా మరి సేల్లో.
అసలు చెప్తున్నా చూస్తారు ముందు మీరే ఆశ్చర్యపోతారు, అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసి థౌజండ్ తర్వాత next fifteen hundred madam.
fifteen hundred rupees.
బయట మార్కెట్లో త్రీ థౌజండ్ అమ్ముతున్న శారీ ఇది మనం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ట్వంటీ ఫస్ట్ నుంచి sale. So June twenty forty first నుంచి thousand rupees
June twenty first నుంచి grand ఆషాఢం సేల్ ఆషు సిల్క్స్లో.
ఆషు సిల్క్స్లో
చూసారా, ఇవి జస్ట్ ఇప్పుడు సర్దుతున్నారంతే, స్టాక్ వచ్చేసింది. ఇంకా పార్సిల్స్ అయితే అసలు ఓపెన్ చేయలేదు.
ఫుల్ ఫిల్గా వచ్చింది స్టాక్. ఇందులో కూడా ఫుల్ కలర్స్ అసలు. ఇదిగోండి ఫిఫ్టీన్ హండ్రెడ్లో కూడా ఫుల్ చాయిస్.
ఆహా,
పెట్టుబడుల వాళ్ళకి, పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు తీసుకోవాలనుకున్న వాళ్ళకి, షాప్ దగ్గర బిజినెస్, ఇళ్ళ దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకి సూపర్ ఆప్షన్ అసలు ఈసారి బల్క్గా తీసేసుకోవచ్చు.
అవును, బిజినెస్ చేసే వాళ్ళకు కూడా. సో అన్నీ బాగున్నాయి సాయి. మరి ఈసారి ఆన్లైన్ సంగతి ఏంటి?
ఆన్లైన్ ఇద్దాం మేడం డెఫినెట్గా, కొంచెం షెడ్యూల్ ప్లాన్ చేసుకుని ఇద్దాం ఆన్లైన్ వాళ్ళకి తప్పకుండా ఈసారి ఇస్తాను మీకు.
తప్పకుండా ఇవ్వాలి.
ఈసారి కాల్స్ రానివ్వకుండా చేస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే ప్రతిసారి మీకే కాల్స్ వస్తున్నాయి కాబట్టి ఈసారి డెఫినెట్గా ఇద్దాం వాళ్ళకి.
అదే నేను కోరుకునేది అదే.
ఇదిగో
ఎందుకంటే వాళ్ళు ఫీల్ అవుతారు, మీ- మంచి కలెక్షన్స్ చూపిస్తున్నారు, ఆన్లైన్ ఇవ్వట్లేదండి అని ఫీల్ అవుతారు.
రేషం ఉన్నాయి, జరీ ఫేసర్ ఉన్నాయి. అవును అవును, డెఫినెట్గా ఫీల్ అవుతుంది.
అట్లా కాకుండా అందరికి ఇవ్వాలి సార్ మాత్రం.
మీరు వేసుకున్నది pure handloom silk certified sari. Price మీరు గెస్ చేయండి madam.
Twenty five thirty ఉంటుంది అంతే.
Just double nine double nine guess, double nine double nine ten థౌజండ్కి
Double nine double nine అంటే టెన్ థౌసండ్ అనుకోండి, ఇంకా అంతే. పదివేలల్లో ఈ చీర ప్యూర్లో wedding collection.
pure Handloom silk mark కూడా ఇస్తాను.
ఓకే, ఇలాంటివి చాలా ఉంటాయి కదా, చూద్దాం.
చాలా ఉన్నాయి. నెక్స్ట్ మనం ఇంకా చూసుకోవాలి ముందు ముందు ఆఫర్స్ మీరే వావ్ అంటారు.
ఓకే, మంచి గ్రీన్,
సో వెయిట్ చూడండి, క్వాలిటీ చూడండి ఎలా ఉందో.
ఇది ప్యూరే కదా, ఆ, అర్థమైపోతుంది కదా ప్యూర్లో.
Pure silk mark, pure silk mark ఎలా ఉంది చూసారా? క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అసలు.
అదిరిపోయింది. Green, pink, green, red red రాణి పింక్.
మంచి మంచి కాంబినేషన్స్.
ప్రైస్ చెప్తే ఇంకా బాగుంటుంది,
అసలు ప్రైస్ చెప్తే మీరు షాక్ అవుతారు,
సస్పెన్స్ అనమాట.
సస్పెన్స్.
చూడండి,
ఇది ఇది చూడండి,
అబ్బా అబ్బా అబ్బా, ఎంత బాగున్నాయి చూడండి.
eight triple nine madam, pure handloom silk mark sari.
Eight triple nine నిజంగానే వైల్డ్ ఆఫర్సే, వైల్డ్ ఆఫర్స్ ఇవి.
ఈసారి ఆషాఢానికి వైల్డ్ అంటే వైల్డ్ చూసారా, ఎయిట్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం.
ఎయిట్ త్రిబుల్ నైన్
ఇగో ఇక్కడ చూస్తే ఇవన్నీ కలెక్షన్స్ ఇంకా వస్తున్నాయి ఫుల్గా మనకి, అన్ని super super colours.
ఇవి ఎయిట్ Triple నైన్లోనేనా?
Eight triple nine madam,
ఒక్కసారి అది ఆరెంజ్ ఉంది కదా, ఆ.
బాగా ట్రెండింగ్ కలర్ ఆరెంజ్.
ఉమ్. ఉమ్, ఉమ్. చూసారా ఎంత బాగున్నాయో? జస్ట్ ఇప్పుడే సర్దుతున్నారు వీళ్ళు ఇంకా, అందుకని.
పాత చీరల మీద ఆషాఢంలో అందరూ ఆఫర్స్ ఇస్తారు.
ఉమ్.
కొత్త స్టాక్ మీద ఎవరెవరు మనం తప్ప కొత్త శారీస్ మీద ఆఫర్ ఇస్తున్నాం మనం.
అది నిజమే, జెన్యున్గా ఒప్పుకోవాల్సిందే అండి. ఎందుకంటే పాత స్టాక్ పైన ఆఫర్స్ ఇస్తే ఏంటి యూజ్? ఇలా ఇవ్వాలి ఆఫర్స్ అంటే. ఎందుకంటే శ్రావణ మాసం పెళ్ళిళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది.
యూజ్ అవుద్ది బోనాలకి ఏదైనా మంచి పట్టు చీర. మనకి పట్టు చీర ప్యూర్ ఇరవై వేలు ఇరవై వేలు కొనుక్కోవాలన్నారు అందరికీ తొమ్మిది వేలకు వస్తుంది.
బోనాల నుంచి ఉమ్. అవును, ఇంకో పదకొండు వేలు మనకి మిగిలినట్టే కదా.
బయట పదిహేను వేలు ఇరవై వేలు పైన అమ్ముతున్నారు. సో మనం ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఓన్ వీవర్స్ కాబట్టి. బా నిజంగా ఈ చీర చాలా బాగుంది మేడం.
అబ్బా, కలర్ ట్రెండింగ్ కలర్ చాలా బాగుంది. మళ్ళీ ప్రైస్ చెప్పావా ఒకసారి?
Eight triple nine madam.
Eight triple nine మార్కునేమో.
ఇదైతే నేను మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మా వైఫ్ ఒప్పుకుంటే మా వైఫ్కే తీసుకుంటాను.
<laughs> చూసారా, ఇది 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 స్వార్థం అనిపిస్తుంది, చాలా బాగుంది.
నిజంగా ఎంత బ్యూటిఫుల్ ఉంది మేడం బార్డర్. కానీ ఎంత బాగుంది చెప్పండి, ఎంత మంచి చీర అసలు నిజంగా చాలా బాగుంది.
ఉమ్. చూడండి ఎంత బాగుంది.
క్వాలిటీ అయితే మెయిన్ సూపర్ క్వాలిటీ మేడం.
ఉమ్.
నేనే నమ్మలేకపోతున్నాను, నా కళ్ళతో చూసి ఎయిట్ త్రిబుల్ నైనా
ఇంకా రోజు వేల వేల పట్టు చీరలు చూస్తారు, ఇన్ని ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉండి షాక్ అయిపోతున్నాడంటే చూడండి.
చూసి నిన్న ఈ రేట్కి క్వాలిటీస్ నమ్మట్లేదు అసలు. చెప్పారు మాకు ఆశ్రమం అదర కొడతా ఉన్నారు, కానీ నేను ఏదో నార్మల్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ మరీ ఇంత అదర కొడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈసారి.
ఉమ్. అదరగొడుతున్నా, మీరు అదరగొడుతున్నారు, మార్కెట్ని బెదరగొడుతున్నారు అట్లా ఉంది.
నిజం కరెక్ట్ చెప్పారు, మార్కెటింగ్ పెద్ద.
ఉమ్. ఇలా
సో నెక్స్ట్ టిష్యూలో మీనాకారి శారీస్ ఉన్నా.
ఓ బార్డర్ చూసారా ఎంత బాగుంది.
అసలు శారీ కూడా సూపర్ ఉంటుంది.
ఉమ్.
ఓపెన్ చేద్దాము.
కొంచెం ఓపెన్ చేద్దాం. ఉమ్. పట్టు చీరలు అంటే ఎక్కడ నలిగిపోతాయో అనిపిస్తుంది నాకైతే, అంత జాగ్రత్తగా చూడాలి అనిపిస్తుంది.
మీనాకారి బార్డర్స్
ఉమ్. ఉమ్, చూపించు సార్, నువ్వే బాగా చూపిస్తావు ఎట్లాగైనా కానీ వదిలేస్తున్నా నేను. ఉమ్.
ఎలా ఉంది మేడం? మెయిన్ ఈ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది అసలు.
అదిరిపోయింది.
ఇది ఇది ప్యూర్ మీనాకారి వన్ గ్రామ్ అని చెప్తున్నారు బయట. ఇదేంటంటే ప్యూర్ జరీ, మీనాకారి వన్ గ్రామ్ అని కాదు, ప్యూర్ జరీ. ఇది ఎంత ఉంటుందో చెప్పండి ఒకసారి.
నో ఐడియా సార్, నా అంచనాలకి
ఇది బయట thirty to forty five thousand ఉంటుంది కదా, మనం జస్ట్ ఫోర్టీన్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం, ఫిఫ్టీన్ థౌసండ్కి ఇస్తున్నాం.
ఫోర్టీన్ త్రిబుల్ నైన్, ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
సో ఇందులో ఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి చూడండి. అసలు ఫిఫ్టీన్ థౌసండ్కి మీనాకారి శారీస్ అని ఇచ్చేస్తున్నాం. ట్వంటీ ఫస్ట్ నుంచి ఆషాఢం సేల్ కాబట్టి మనకి. ఇదిగో ఇది చూడండి మేడం, పెళ్లి కూతురు ఎవరైనా చూస్తే నిజంగా సూపర్ ఉంటుంది శారీ.
పెళ్లి పట్టు చీర ఇప్పుడే కొనేసేయచ్చు.
పదిహేను వేలకి
పదిహేను వేలకు వచ్చేస్తుందండి. స్టోర్ని బట్టి బయట రేట్లు మారుతూ ఉంటాయి, ఇంకా అదంతా ఎందుకులేండి. కానీ ఆషాఢంలో చూసారా, ఇంకొక దానిపైకి మనసు మళ్ళీపోతుంది ఇట్లా.
అసలు అది చూడాలి, కానీ తొందర తొందరగా వచ్చిన వాళ్ళకి మంచి మంచి కలర్స్ మేడం.
ఇది కూడా అంతేనా? ఇది కూడా
ఫోర్టీన్ త్రిబుల్ నైన్ ఏదైనా fifteen thousand meenakari saris.
Fifteen thousand. ఎంత చూసినా చూడాలని అనిపిస్తుంది. ఒక డిజైన్ చూసేలోపు ఇంకొక డిజైన్ వచ్చేస్తుంది. డిఫరెంట్ ఉంది ఇది కలర్, కళ్ళనెత్తలో వచ్చిందండి ఇట్లాగా. చాలా ఉన్నాయి, అందుకనే ఇంకా క్లియర్గా అన్నీ ఓపెన్ చేయాలంటే టైం ఉండదు కదండి, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది.
ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. సో మనం వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి నెక్స్ట్ ఛానల్కి వెళ్ళిపోదాం మనం. ఇవి వచ్చేసి ప్యూర్ కంచి పాడియా శారీస్ మేడం.
కంచి పాడియా కూడా చాలా trend.
Fifteen to twenty thousand ఉన్న శారీ, ఈ శారీ సిక్స్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తాం.
Six triple nine, seven thousand అండి, సిక్స్ త్రిబుల్ నైన్కి.
Seven thousand మనమే లెవెన్ థౌసండ్ ఫోర్టీన్ థౌసండ్కి అమ్మిన శారీస్ ఇవి. ఈసారి ఆషాఢంలో ఇవి కూడా కొత్త స్టాక్ ఇది.
ఆషాఢం కాబట్టి ఈ ప్రైజెస్. అయితే ఇప్పుడు మనకి ఆషాఢం సేల్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని డేస్ అని లిమిట్ ఏమైనా ఉందా ప్రజెంట్?
ట్వంటీ ఫస్ట్ ప్రజెంట్ అయితే స్టార్ట్ ఫ్రమ్ ఇంకా చూద్దాం మనకి స్టాక్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మనం ఆషాఢం అట్లీస్ట్ వన్ మంత్ ఉంటుంది మేడం. మనం ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అప్డేట్ చేస్తూ ఉంటాం, చేస్తాం ఇంకా డెఫినెట్గా.
కాకపోతే మీరు కలెక్షన్ అప్డేట్ చేయాలి ఇంకా అట్లానే. Okay okay.
చూడండి జస్ట్ బయట semi అమ్మే రేటుకి మనం ఇస్తున్నాం ఇది.
Trending six six triple nine.
బయట సెమీ చీర అమ్ముతున్నారు ఏడు వేలు అంటే, మనం అలాంటి దానికి ప్యూర్ కంచి పాడియాలో ఇస్తున్నాం మనం.
అవును, ప్యూర్లో ఇస్తున్నారు.
ఇంకా చాలా డిజైన్స్ ఇది కలర్స్ అన్నీ అవే చూసారు, ఎంత డిఫరెంట్ కలర్స్ అన్నీ.
త్రిబుల్ నైన్ అట. ఇవన్నవేనా?
ఇవన్నీ సెవెన్ థౌసండ్ మేడం.
ఇది ఒకసారి చూపిద్దామా? బా ఎల్లో.
కస్టమర్లు చూసి చూసి అలసిపోవాలి మేడం, వస్తే మొత్తం అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది, అంత గ్యారంటీ చెప్తున్నాను ఈసారి.
నా పరిస్థితి అట్లానే ఉంది. ఇది చూడ్డానికి అంటే వీడియో కోసం వచ్చినా అర్థం అవట్లే. చూడండి
ఏడు వేలు జస్ట్ ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చీర.
చీర, పట్టు చీర.
రెండు చీరలను కూడా పన్నెండు వేలు. ఒక చీర రేటుకి రెండు చీరలు ఇస్తున్నాం మేము.
రెండు చీరలు నిన్ను నువ్వు ఇంకెక్కువ ఇప్పుడే కొనేసేయాలి అన్నట్టు చెప్పేసిందో అట్లా ఉంది.
అసలు ఇంకా ఫుల్ చెప్తున్నాం కదా, అందులో కూడా చెప్తున్నాం కదా, పాత చీరల మీద అందరు ఇస్తారు, కొత్త న్యూ శారీస్ మీద మనం ఇస్తున్నాం.
ఉమ్. ఆ, ఇది బాగుంది కదా కలర్, కంచి పాడియా.
కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అసలు
ఉమ్. ఉమ్. అంటే వీడియోలో ఇలా చూసే కన్నా ఇవి రియల్గా చూడాలండి, కళ్ళారా చూడాలి.
అసలు కల్లారా చూసి నిజం.
ఆ ఫీల్ మనం ఫీల్ అవ్వాలి, ఆ క్లాత్, ఆ డిజైన్.
మీనాకారి కూడా అదే రేటుకి ఇస్తున్నాం మేడం.
మీనాకారి కూడా అదే రేట్.
మీనాకారి కూడా ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఏడు వేలకి ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఎన్ని చెప్పినా లేడీస్కి వచ్చి క్లాత్ పట్టుకొని చూసి ఫీల్ అయ్యే అది.
వాళ్ళకి హ్యాపీ, మాకు హ్యాపీ.
ఆ.
వాళ్ళు చూస్తే ఇంకా ఒకటి ఒకటి కోసం వచ్చిన వాళ్ళు రెండు కొంటారు మన దగ్గర వెరైటీకి, రెండు కోసం వచ్చిన వాళ్ళు నాలుగు కొంటారు.
ఉమ్.
అలాగా వీడియో కాల్ కన్నా డైరెక్ట్ స్టోర్కి వస్తేనే మాకు హ్యాపీ.
ఉమ్. ఉమ్. సో మన అందరికీ దగ్గరలోనే ఉంటుందండి ఆశు సిల్క్స్, కొత్తపేటలో ఉంటుంది, వాసవి కాలనీ అంటారు. ఈజీగా రీచ్ అయిపోవచ్చు. గూగుల్లో కూడా సెర్చ్ చేసేయండి. చూడండి, ఆఫ్ వైటా?
హాఫ్ వైట్ తలంబరాలకే బ్రైడ్స్ ఎవరైనా చూస్తే మాత్రం మంచి బడ్జెట్లో మేడం
పేరుకి ఆషాఢం కానీ శ్రావణ మాసం సేల్ కూడా ఇక్కడే జరిగిపోతుందండి.
అయిపోతుంది అసలు.
ఎందుకంటే కొత్త కొత్త పట్టు చీరలు కదా, కొత్త కొత్త డిజైన్స్.
కొత్త కొత్త డిజైన్స్, మంచి మంచి మన బడ్జెట్ ఫ్రెండ్లీ మెయిన్, తక్కువ బడ్జెట్లో.
ఓ మీనాకారి ఇంతకన్నా కదా, మీనాకారి కూడా సేమ్ ప్రైస్ అని.
లాస్ట్ టైం వీడియోలో చూసుకుంటే చీరలు లేవు మన దగ్గర, కొత్త డిజైన్స్ కొత్త చీరల మీద ఆశ ఆఫర్లు ఇస్తున్నాం.
ఆ, లేవు లేవు. ఉమ్. ఉమ్. మీనాకారిలో కావాలన్నా, వితౌట్ మీనాలో కావాలన్నా, ఎలా కావాలన్నా ఉన్నాయండి.
ఎలా కావాలన్నా
ఈసారి వెయ్యి రూపాయల నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది.
చూపించడానికి మేము రెడీ మేడం, చూడడానికి మీరు రెడీయా?
మేము రెడీ, వచ్చేస్తారు చూడండి.
అంతే, ఇంకా వచ్చేయాలి. ఇంకా అసలు చూపించి చూపించి మీ మీరు అది చూసి చూసి మీరు అలసిపోవాలి, కానీ చూపించడానికి మేము అలసిపోం.
ఉమ్. మేము అలసిపోం, ప్రసక్తే లేదు.
మేము అసలు అలిసిపోయేది లేదు. మేము ఇంక అందరికీ ఓరేసేలు ఇచ్చి పెడతాం ఇక్కడే ఫుల్గా.
మేము అస్సలు అలసిపోయలేదు.
కస్టమర్స్ రావాలి, చూడాలి,
ఆ, కావాలంటే బాక్సులు కూడా తెచ్చుకుంటాం,
తెచ్చేసుకోండి, లేదా మేమే వేద్దాం, దానికే ఉంది.
మీరు ఇవ్వండి మరి. ఉమ్.
ఎన్ని డిఫ అన్నీ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా డిఫరెంట్.
ఓకే, కంచిపాడి.
సో మనం నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం. ఫైవ్ థౌసండ్కి టూ శారీస్ ఇచ్చాము. ఇప్పుడు ఇవి కూడా ఫోర్టీన్ డబల్ నైన్కి ఇస్తున్నాం, ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఆహాహా. ఫోర్టీన్ డబల్ నైన్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి.
ఇందులో
ఫుల్ మీనా వచ్చింది. ఒకసారి ఇట్లా చూ ఇది చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తారంట ఈసారి ఆఫర్లో.
సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది, ఎలాగైనా ఫోర్టీన్ డబల్ నైన్,
ఎలా అయినా తీసుకోవచ్చు. సెల్ఫ్లో ఆరెంజ్ టిష్యూ ఫుల్ మీనా.
పదిహేను వందలు మేడం. అసలు నన్ను అడిగితే ఈసారి ఇలా దగ్గర ఎవరైనా డిస్ట్రిక్ట్స్లో business చేసుకున్న వాళ్ళకే సూపర్ ఆఫర్ అని చెప్పచ్చు.
అమ్మే వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోవచ్చు అండి చక్కగా, హ్యాపీగా.
హ్యాపీగా తీసుకెళ్ళిపోవచ్చు మేడం. ఎవరి వన్ ప్రైస్కి మనం ఇస్తున్నాము. ఆరెంజ్ ఇందులో కూడా ట్రెండీ కాబట్టి సో ఆరెంజ్ ఇందులో కూడా చేపించాం మనం.
Pink
Pink fourteen double nine.
ఒకటి రెండు కాదండి, చాలా ఉన్నాయి.
అసలు ఈసారి ఆషాఢంలో ఆఫర్లో కూడా ఎక్కువ ఉన్నాయి, కలెక్షన్స్ కూడా ఎక్కువ వచ్చింది ఈసారి.
సో ఆన్లైన్ కూడా ఇస్తారు, కొంచెం ఓపికతో వెయిట్ చేయండి అంతే.
షెడ్యూల్ చేసి ఇచ్చేస్తాం.
చూడండి, Fifteen hundred.
Fifteen hundred. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ అవే. సో మనం నెక్స్ట్ మళ్ళీ వెరైటీ వేరే వెరైటీ చూపించాలి కాబట్టి వెళ్ళిపోదాం.
ఇక్కడ సో ఇక్కడ చూసారా, ఇక్కడ ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఇవి వచ్చేసి మనకే మనం last time four thousand three thousand five hundred ఇచ్చాము, బయట సెవెన్ థౌసండ్ ఇచ్చిన శారీ. ఈ శారీ ఆషాఢంలో టూ సిక్స్ డబల్ నైన్
ఇంతకు ముందు త్రీ ఫైవ్లో ఇచ్చారు మనం ఆఫర్లో.
ఇచ్చాము ఆఫర్లో. ఇప్పుడు two six double nine two thousand seven హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం శారీ.
టూ సెవెన్లో వస్తుందంటండి ఈ సారీ.
ఇది వచ్చేసి రేషం మేడం. ఇది మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చింది. ఈ శారీ మాత్రం త్రీ థౌజండ్కి ఇస్తున్నాం మనం,
ఇది త్రీ థౌజండ్లో వస్తుంది.
Three thousand.
అయితే ఫస్ట్ టూ సెవెన్ అన్నారు కదా, దాంట్లో రెండు మూడు చీరలు చూపిద్దాం సేమ్ ప్రైస్లో.
ఇది ఇది మేడం చూపిద్దాం టూ సెవెన్లో ఇంకా శారీస్. అసలు స్టాక్ అంతా ఇప్పుడు వచ్చింది కదా, సో కొత్త స్టాక్ వల్ల సర్దుకోవడానికి టైం లేదు.
ఇంకా డివైడ్ చేయాలి.
ఇదిగోండి two seven, two six double nine, two thousand seven hundred premium saris అండి. ప్రీమియంలో మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇదిగోండి
టూ సెవెన్ ఈ సారీ ప్రైస్, ఆషాఢం price.
మనమే అమ్మాం three thousand five hundred four thousand అమ్మింది. ఈసారి ఆషాఢంలో కొత్త స్టాక్ పైన ఆఫర్తో వచ్చాం. Two six double nine, two thousand seven hundred. Sir
ఇంకా మీరు వచ్చేటప్పటికి ఫుల్గా అరేంజ్ చేసి పెడతారండి ఈ చీరలన్నీ.
మొత్తం సెట్ అయిపోతే ఎప్పటికప్పుడు అరేంజ్ చేసేస్తాం. ఇవన్నీ వచ్చేసి two six double nine వస్తాయి మనకి.
design
నెక్స్ట్ ఇందులోనే మనకి రేషం శారీస్ ఉన్నాయి. ఇవి మనం three thousand five hundred four thousand five hundred అమ్మిన శారీస్ ఇప్పుడు జస్ట్ టూ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం.
టూ త్రిబుల్ నైన్. ఈ పింక్ కూడా ఇందాక ఫస్ట్ చూపించారు కదా, దాంట్లోది అనమాట.
రేషం two triple nine only.
two Triple nine. ఇది అదేనా? గ్రీన్ వైట్ అదేనట్ట.
ఇది అదే గ్రీన్, అదే వైట్ కూడా అదే మేడం.
ఓకే, గ్రీన్ చూడండి, గ్రీన్ అండ్ మెజంతా.
మంచి మంచి కలర్స్. హాఫ్ శారీస్ కైనా కొంచెం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. హాఫ్ శారీస్ కూడా చాలా బాగుంటాయి ఇవి.
ఇది కూడా చూపిద్దామా? వైట్ సేమ్ టూ త్రిబుల్ నైన్కి వస్తుంది.
ఇవి రేషం చూపించాను, టిష్యూ చూపించాను కదా. ఇప్పుడు మీనాకారి, ప్రీమియంలోనే మీనాకారి.
ఆహా, మీనాకారి
ఇది మనము లాస్ట్ ఫైవ్ థౌజండ్ కల్లా అమ్మాము. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇది కూడా త్రీ ఫైవ్కి ఇస్తున్నాం మనం, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం మీనాకారి శారీ బార్డర్స్ కూడా.
త్రీ ఫైవ్కి వెయ్యి, పదిహేను వందలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు ఇట్లనే.
అసలు ఇంకా చెప్తున్నా కదా, ఈ శారీ వైల్డ్ ఆఫర్స్ మేడం. ఇంకా
వైల్డ్ ఆఫర్స్, మీరు రెడీయా అంటున్నాడు.
బార్డర్స్ చూసారు ఎంత బాగున్నాయో. మీరు రెడీయా, మేము రెడీ అని అంటున్నాం.
మేము ఎప్పుడు రెడీయా.
ఇదిగో
ఇదేదో కొత్తగా ఉన్నట్టుంది కదా సార్, ఇది కూడా చూపిద్దామా?
ఇది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది నిజంగా మన క్రియేషన్, ఓన్ క్రియేషన్. ఇది మనం డిజైన్ చేయించింది. శారీ అంతా ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇది బయట మార్కెట్లో ఎయిట్ థౌసండ్ అమ్ముతున్నారు ప్రీమియంలోనే.
పైతానీ స్టైల్లో వచ్చింది.
Paithani style full all over eight thousand అంటున్నారు. ఇంకా కొన్ని కొన్ని దగ్గర పదిహేను వేలు కూడా అమ్ముతున్నారు. జస్ట్ మూడు వేల ఐదు వందలకి ఇస్తున్నాం మనం.
మూడు వేల ఐదు వందలు.
మన దగ్గర కూడా ఐదు వేలు ఉన్న చీర ఇప్పుడు ఆషాఢంలో మూడు వేలు ఇస్తున్నాం.
సో ఇక్కడ అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా
ఇంకా ఫుల్ ఉన్నాయి మేడం ఇందులో. ఇదిగోండి ఒకసారి చీర మేడం.
ఇవి?
నెక్స్ట్ వచ్చేసి మీనాకరీలోనండి. ఇది రేషం మీనాకరీ. మనం ఇందాక ఇది ఫోర్టీన్ త్రిబుల్ నైన్ ఉంటుంది అనుకున్నాం. ఇది రేషంలో మాత్రమే మనం డబల్ నైన్ డబల్ నైన్కి ఇస్తున్నాం.
డబల్ నైన్ డబల్ నైన్ అంటే పదివేలు.
డబల్ నైన్ డబల్ పదివేలకి మీనాకారి ఇస్తున్నాం. డబల్ నైన్ డబల్ నైన్కే ఎవ్వరి వన్ ప్రైస్ చేస్తున్నాం.
ఇది ఒక్కసారి ఓపెన్ చేయవసరం చూద్దాం.
అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. Borders different,
colour కూడా బాగుంది చూడండి. పదివేలకి వచ్చేస్తుంది.
pure handloom silk certified meenakari saris పదివేలకే. ఛాలెంజింగ్ చేసి చెప్తున్నాను. ఈసారి బలకుదురు అన్నీ అయిపోయినాయి కాబట్టి కొత్తగా ఏదైనా ఆలోచిస్తున్నాను.
అన్నీ అయిపోయినాయి.
సో ఇవన్నీ అవే ప్రైజెస్, వైల్డ్ ఆఫర్స్ ఈసారి.
వైల్డ్ ఆఫర్స్ ఇస్తారు
ఇదిగో బార్డర్ స్టైల్ కానీ pure handloom silk certified just double nine double నైన్కి మీనాకారి. ఇందులో రేషంలో వచ్చేసి మేడం, ఇది మనం డబల్ నైన్ డబల్ నైన్ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది
ఇందాక ఆ రెడ్ కలర్ శారీ కూడా నేను ఇంట్రోలో చెప్పినా కదా, అది కూడా సేమ్ ప్రైసే, double nine double nine.
same double nine double nine pure handloom silk mark. ఇది ఎయిట్ త్రిబుల్ నైన్. రేషంలో మూడు మూడు రకాలు ఉన్నాయి madam.
Eight triple nine. Okay
eight triple nine ఉంది, డబల్ నైన్ డబల్ నైన్ ఉంది, టెన్ త్రిబుల్ నైన్ ఉంది. మూడు రకాలు ఉన్నాయి రేషంలో.
ఓకే
ఇదిగోండి
eight triple nine
eight triple nine ఎంత బ్యూటిఫుల్, తొమ్మిది వేలకి ఇస్తున్నాం మనం
అంటే తొమ్మిది వేలు అనుకోండి. తొమ్మిది వేలకి, ఏడు వేలకి ఉన్నాయి, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు. మీనాకారి.
మీనాకారి
ఇవి ఎంతలో వస్తాయి?
పదివేలు, double nine double nine pure రేషం శారీస్ చూసారా.
పదివేలు. Double nine double nine. ఇక్కడ అయితే ఇంకొకటి, మనము ఇప్పుడు వీడియోలో చూపిస్తాం కదా, వీడియోలో చూపించినవి లేవు అని అంటారు వచ్చేసరికి, ఏం చెప్దాం వాళ్ళకి?
ఇందులో కూడా ఫుల్ కలెక్షన్ వచ్చింది. చిన్న లాజిక్, ఇప్పుడు మీరు చూశారు, ఇది మీరు పోస్ట్ చేసిన వెంటనే మీ చ మీ వ్యూవర్సే సగానికి సగం తీసేసుకుంటున్నారు.
అవును అవును, అంటే సేమ్ కావాలంటే ఉండకపోవచ్చు, ఉంటే మనకే ఇస్తారు.
నెక్స్ట్ కాల్ చేసిన వాళ్ళు కష్టం కదా మేడం, విత్ ఇన్ అయిపోతున్నాయి, దొరకవు, డిజైన్స్ ఉంటాయి.
ఇన్ని డిజైన్స్ ఉంటాయి. ఇంకొకటి ఇప్పుడు షూట్ జరుగుతూనే ఉంది, ఆల్రెడీ కస్టమర్స్ కొంటూనే ఉన్నారు. సో అట్లా డిజైన్స్ చాలా ఉంటాయండి.
సో ఏంటంటే కొంచెం తొందరగా వీడియో చూసిన వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ చేశారు అనుకోండి, మనకి
కానీ నిజం చెప్పాలంటే వీడియోలో చూపించిన వాటికంటే ఇంకా మంచి డిజైన్స్ ఉంటాయి.
రియల్గా చూస్తే ఇంకా బాగుంటాయి. సో నేనేమన్నాను, వీడియోలో చూసి ఒకవేళ నచ్చిందా ఇమీడియట్గా వీడియో కాల్ చేయమనండి, మనం చూపిద్దాం. వాళ్ళకి నచ్చితే అప్పుడు మనం
ఉంటే మనకే ఇచ్చేస్తారండి, ఎందుకంటే సేల్ మన కోసమే కదా పెట్టింది.
వెంటనే చేస్తాను. ఇవి అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి మీనాకరీ బార్డర్స్. ఇవి టిష్యూ మీనాకరీ శారీస్ మేడం. మనం ఇందాక అక్కడ వీడియోలో ఏంటంటే ఫోర్టీన్ త్రిబుల్ నైన్ చెప్పాం కదా. సో మా మేడం ఏమన్నారంటే ఇంకా బెస్ట్ ఇవ్వాలి మనం, సో మనం మగ్గం ధరకి ఇద్దామని చెప్పేసి ఇంకో థౌజండ్ తగ్గించి థర్టీన్ త్రిబుల్ నైన్ చేశారు.
ఆహా,
Pure handloom meenakari silk certified saris thirteen triple nine.
చూసారా,
ఇందాక ఫోర్టీన్ త్రిబుల్ నైన్ చెప్పాం, అది కాదు, థర్టీన్ త్రిబుల్ నైన్. ఇందులో కూడా ఫుల్ స్టాక్ వచ్చింది.
థర్టీన్ త్రిబుల్ నైన్.
ఇది different different thirteen triple nine.
అబ్బా బాగుంది బార్డర్.
అసలు ఎన్ని డిజైన్స్ చూడండి మీనాకరీలో కూడా. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది. అది చూడండి మన
ఇది ఒకసారి చూపిద్దామా? సెలబ్రిటీ శారీస్ అండి, బాగా trend కదా.
celebrity sari
ముప్పై వేలు నలభై వేలు ఇంకా ఎక్కువే పెట్టాలి బయట, ఇక్కడ కాదు. ఇప్పుడు మీరు ఇచ్చే price
thirteen triple nine, fourteen థౌజండ్కి ఇచ్చేస్తున్నాం.
thirteen triple nine, fourteen thousand అనుకోండి. ఫోర్టీన్ థౌజండ్లో ఈ బ్యూటిఫుల్ శారీ.
ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్. అసలు ఎంత బ్యూటిఫుల్గా. వీటిలో కూడా చాలా డిజైన్స్, చాలా కలర్స్, ఎంత బ్యూటిఫుల్ ఉంది బార్డర్ అయితే నాకు మాటలు రావట్లేదు.
ఓహో బాగుందో చూడండి. అసలు కలర్స్ కూడా బాగా క్రియేట్ చేశారు, చాలా బాగా తీసుకొచ్చారు. ఎందుకంటే జనరల్గా ఇది చీర ఉంటుంది, బార్డర్ ఎట్లా ఉంటుంది కదా,
ఆడవాళ్ళకి ఇన్ని వెరైటీస్ ఉంటాయి, మగవాళ్ళకి ఎట్లాంటివి మాకు ఎలాంటివి ఉండవు. ఇన్ని కలర్స్ చూసారు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి అసలు.
అందుకే నా నీలో జోష్ లేదు.
లేదు ఎంత మంచి మంచి కలర్స్ మేడం అసలు.
ఎందుకు ఇందాకనే మీ వైఫ్కి గిఫ్ట్ ఇస్తా అన్నావు కదా, అలా ఆనందం వెతుక్కోవాలి.
ఇస్తాను అదే అంతే, తగ్గిపోయింది, సగానికి సగం తగ్గిపోయింది.
నీకు కూడా బడ్జెట్ తగ్గిపోతుంది కదా ఆఫర్లో మరి.
ఇంద్రధనుసులు ఉన్న కలర్లు కన్నా ఎక్కువ ఉన్నాయి మా దగ్గర ఆశు సిల్క్స్లో. అక్కడ ఏడు కలర్లే, మన దగ్గర డెబ్బై కలర్లు ఉన్నాయి.
ఇక్కడ ఇలా ఈ మెహందీ కలర్ కూడా ఒకసారి బాగుంది కదా, గోల్డ్ బార్డర్ అండి. అట్లా థర్టీన్ త్రిబుల్ నైనా ఇవన్నీ?
ఇవన్నీ thirteen triple nine madam, fourteen thousand madam. Next వచ్చేసి pure Kanchi tissue handloom saris, silk mark saris. ఇవి మనం లాస్ట్ టైం కూడా థర్టీన్ ఫోర్టీన్ అలా ఇచ్చాము. ఈసారి ఇవి double nine double nine
Double nine double nine పదివేలలో వచ్చేస్తున్నాయండి ఈసారి.
double nine double నైన్కి ఇస్తున్నాం. పదివేలలో వచ్చేస్తుంది. మీనాకారి మీనాకారి ఉన్నా మీనాకారి లేకపోయినా డబల్ నైన్ డబల్ నైన్
అసలు ఇప్పుడిప్పుడే ఆఫర్లు మారిపోతున్నాయండి మాకు. ఎందుకంటే ఇందాక అక్కడ ఫిఫ్టీన్ అనుకున్నది ఇక్కడికి వచ్చేసరికి ఫోర్టీన్ అయిపోయింది. అంటే ప్రైజెస్ డిసైడ్ చేయలేదండి, ఇప్పుడే న్యూ కలెక్షన్ కదా పెడుతున్నారు, ఆఫర్లు ఏంటని డిసైడ్ చేస్తున్నారు. అంతలోనే మన వీడియో స్టార్ట్ అయిపోయింది. కాకపోతే ఎంత తగ్గితే మా వాళ్ళకి అంత మంచిది.
స్టార్ట్ అయిపోయింది. లెవెన్ థౌసండ్ టెన్ థౌసండ్ మన లాస్ట్ టైం కూడా ట్వెల్వ్ థర్టీన్కి ఇచ్చాము.
టెన్ థౌజండ్లో వస్తుంది,
ఈసారి ఆశానికి టెన్ థౌసండ్, అది కూడా దట్టు కొత్త కలెక్షన్ పైన.
టెన్ థౌజండ్. కొత్త కలెక్షన్, కొత్త డిజైన్లు, ఇంకేం కావాలి చెప్పండి. అదే ఇందాక అన్నాను కదా, పేరుకు ఆషాఢం కానీ శ్రావణ మాసం సేల్ అంతా ఇప్పుడే జరిగిపోతుంది. అలాంటి ప్రైజెస్ ఇస్తున్నారు.
ఒక ఒక చీర కావాలనుకున్న వాళ్ళు నాలుగైదు కొనుక్కొని వెళ్ళిపోతారు హ్యాపీగా.
అమ్మో, నాలుగైదు ఏంటి బాబు,
కానీ వచ్చినప్పుడు ఏటీఎం కార్డులు డబ్బులు అన్నీ తెచ్చేసుకోండి, మళ్ళీ వెనక్కి వెళ్ళకుండా.
ఎందుకు వెనక్కి వెళ్తారు?
ఇప్పుడు సపోజ్ ఒక చీర కోసం వస్తారు, రెండు అవును వేయించుకు.
వేయించు కాదు వేయించుకుంటారు,
అసలు ఎంత బాగున్నాయో ఇవన్నీ double nine double nine madam.
వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. Super size, super అంటే సూపర్.
రేషము ఇవి ఇంకా అసలు పిచ్చ పిచ్చ ఆఫర్లు ఇస్తారు మనకి. నెక్స్ట్ బ్రైడల్,
బ్రైడల్ బ్రైడల్ సెక్షన్లోకి వచ్చాము.
బ్రైడల్ కూడా మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ మేడం. చూసారా, one gram two gram saris అన్నీ ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి.
ఇక్కడ ఏంటంటే
యాక్చువల్గా ఇందులో వీడియోలో మనం ఎక్కువ చూపించట్లేదు, ఎందుకంటే కాపీ అయిపోతున్నాయి అన్నీ. సో మన ఓన్ డిజైన్స్ కాబట్టి లిమిటెడ్గా చూపిస్తాను ఇందులో. సో స్టోర్కి వస్తే ఎక్కువ హ్యాపీగా చూడొచ్చు.
ఇవన్నీ flat sixty percent. Pure one gram two gram sarees bridal collection ఇదంతా ఇదంతా ఫ్లాట్ సిక్స్టీ. మనం ఈ వీడియో చేసే టైంలో మళ్ళీ కొన్ని వెరైటీస్ యాడ్ అయినాయి, అవి కూడా చూపించేద్దాం.
ఓకే ఓకే ఓకే
ఇదిగోండి pure Kanchi handloom sarees, light weight double warp sarees. మనం లాస్ట్ టైం అనుకున్నాం కదా ఫిఫ్టీన్ థౌజండ్ అమ్ముతున్నారు బయట, మనం సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చేసాం, సెవెన్ ఫైవ్కి ఇచ్చేస్తున్నాం.
అవును, మీరు సెవెన్ ఫైవ్కి ఇచ్చారు.
మళ్ళీ ఇందులో కూడా కొత్త కొత్త డిజైన్స్ యాడ్ అయినాయి, ఇవన్నీ అవే మళ్ళీ ఇప్పుడు యాడ్ అయినాయి.
ఓకే, లైట్ వెయిట్లో అండి, కొత్త డిజైన్స్ యాడ్ అయిపోయాయి.
లైట్ వెయిట్ వింటేజ్ ప్యాటర్న్స్ అడుగుతున్నారు కదా, సో ఆ టైప్లో మంచి పేస్టల్ కలర్స్ వచ్చినాయి, డార్క్ కలర్స్ వచ్చినాయి, ఇంకా తీస్తున్నారు. సో ఇవన్నీ seven thousand five hundred eight thousand మధ్యలో ఉన్నాయి ఇవన్నీ. స్టాక్ వచ్చింది మేడం.
ఓకే, లైట్ వెయిట్ పట్టు
ఇవి లైట్ వెయిట్ శారీస్ అండి. బయట మార్కెట్లో ఎయిట్ థౌజండ్ అలా అమ్ముతున్నారు, మనం కూడా ఫైవ్ థౌజండ్కి ఇచ్చాము. సో ఈసారి ఆషాఢంలో జస్ట్ ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం.
ఫోర్ థౌజండ్ రూపీస్లో light వెయిట్లో అండి.
Four thousand premium Gadwal sarees madam.
ఇవియా? ఆహా,
మనం ఫిఫ్టీన్ డబల్ నైన్ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చాము, ఇప్పుడు ఆఫర్లో ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాం.
ట్వెల్వ్ ఫిఫ్టీ
గద్వాల్ ప్రీమియం గద్వాల్ అన్ని కలర్స్ వచ్చినాయి.
ఇలా.
మళ్ళీ కొత్త అన్ని ఒక కలర్ లేదనడానికి లేదు, మొత్తం కలర్స్ స్టార్ట్ వచ్చింది.
చిన్న బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి బయట టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతున్న శారీ త్రీ థౌజండ్ అలా అమ్ముతుంది. మనం ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ ఇచ్చేస్తున్నాం. ఇవి
ఇవా ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్. ఇంకొకటి ఇలా ఐదు వేలకి మూడు చీరలు.
మూడు చీరలు చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ ఇదిగో ఎంత బ్యూటిఫుల్.
ఇట్లా.
ఇదిగో ఐదు వేలకి మూడు చీరలు.
సో ఇటువైపు ఈ సెక్షన్ అంతా ఉందండి ఇలా.
మళ్ళీ నాకు తెలిసి రెండు మూడు రోజుల్లో మీరు రావాల్సి వస్తుంది, ఎందుకంటే మనం ఫ్యాన్సీ ఫుల్ కలెక్షన్ తెప్పిస్తున్నాం.
ఆహాహా,
పట్టులో కూడా ఇంకా కలెక్షన్స్ వస్తాయి, మళ్ళీ ఇంకా చూపిద్దాం మనం. ఇవే కాదు మనకి ఇంకా ఫ్యాన్సీ కూడా full fifty percent flat.
నేను అదే ఓకే, ఫ్యాన్సీలో కూడా ఉంటుంది next Sale.
ఇంకా ఆషాఢం ఎప్పుడు పెట్టలేదు మనం, పోయినసారి కూడా ట్వంటీ పర్సెంట్ పెట్టాం. ఈసారి ఫ్యాన్సీలో కొత్త స్టాక్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ పెడుతున్నాం.
సో విన్నారు కదా, ఇప్పుడైతే పట్టు చీరలు మనకి నేను చూపించాను, ఇంకా ఫ్యాన్సీలో కూడా వస్తుంది, ఆ వీడియో కూడా షేర్ చేసేస్తాను. అండ్ ఈ ధమాకా సేల్ ఇంకా మాటలు రావట్లేదు అనుకోండి, డబుల్ ధమాకా సేల్ ఆషాఢం సందర్భంగా మన ఆశు సిల్క్స్లో స్టార్ట్ అయిపోయింది ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి అండి.
డబల్ ధమాకా
అస్సలు మిస్ చేయొద్దు. ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తారు, కాకపోతే కొంచెం వెయిట్ చేయండి అంతే, రిక్వెస్ట్గా అంతే.
టైం షెడ్యూల్ చేసి ఇస్తాము.
సో ఇలా కలెక్షన్ అయితే అప్డేట్ అవుతూనే ఉంటుంది. వీడియోలో చూపించిందే అని అనుకోకండి. అసలు ఇక్కడ చూడండి పార్సిల్స్ అన్నీ ఇంకా ఓపెన్ చేయలేదు, ఇందులో ఇంకెంత మంచి డిజైన్స్ ఉంటాయో, ఇంకేవి మీకు నచ్చుతాయో అవన్నీ చూడాలి అనుకుంటే మన ఆశు సిల్క్స్కి వచ్చేసేయండి.
ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.